రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత. రహోయాగం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. రహోయాగ క్రమం అంటే రహస్యంగా చేసేటువంటి యజ్ఞం. అంటే అర్ధరాత్రి లేచి అందరూ పడుకున్న తర్వాత అది కాదు. రహస్యం అన్నిటికీ రహస్యం అంటే మన మనస్సు. మనస్సును ఎవరు చూడలేరుగా బయట. అందుకనే రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత. రహస్తర్పణాలు రహస్యంగా చేసే తర్పణాలు అని కాదు, లోపల మానసికంగా చేసే తర్పణాలు. దాంతో తర్పిత, ఆవిడ తర్పింపబడింది, తృప్తిగా ఉన్నది. నువ్వు ఎంత బయట చేసినా కూడా మనస్సులో చేసుకునే సాధన అది భగవంతుడికి చాలా నచ్చుతుంది. మనస్సు లేకుండా చేసేది అంతంత మాత్రమే. అది మనస్సు పెట్టి చేసేది కొంచెమైనా కూడా అది చాలా పెద్దది.